చెప్పు తింటావా? తాగొద్దంటే తాగబడితివి, పానం మీదకి తెచ్చుకుంటివి. ఇప్పుడు డాక్టర్ దగ్గరికి పోతే ఏమంటాడో ఏమో. ఒక్కసారన్నా నా మాట వినకపోతివి తాగకంటే. తాగి తాగి పానం మీదకి తెచ్చుకోబడితివి. డాక్టర్ ఏమంటాడో ఏమో. మెల్లగా. అయ్యా నమస్తే సార్.
నమస్తే అమ్మా. ఏమైంది వెంకన్నా? ఏమైంది మళ్ళా?
సార్ జర మా ఆయనను చూడండి సార్. రాత్రి నుంచి ఒకటే కడుపు నొప్పి అంటాడు. కక్కినోడు కక్కినట్టే, దొడ్డికి పోయినోడు పోయినట్టే. ఇగో జర చూడండి సార్. సార్
సరే అమ్మా, నడబడుకోపో వెంకన్న.
నాలుక చూపి ఒకసారి. రాత్రి మందు తాగినావు బాగా? ఎంత తాగినావు? అమ్మా మీకు ఇదివరకే రెండుసార్లు చెప్పిన, ఈయన తాగుడుతోటి ఇట్లా జరుగుతుంది. నా మాట విని పెద్ద హాస్పిటల్ తీసుకుపోయి నేను అన్ని టెస్టులు చేయించి డాక్టర్ తోటి మందులు రాయించుకోండి అమ్మా.
సార్ దండం పెడతా సార్, బాంచను. ఈ ఒక్కసారి ఎట్లా నన్ను ఒక సూదన్ని వేయండి సార్, పైసలు లేవు సార్ మా దగ్గర.
అమ్మ నేను చూడమ్మా, ఏమన్నా అయిందనుకో నా పేరు బదనాం అవుతుంది మొత్తం.
సార్ సార్ గట్ల అనకురు సార్. ఇదివరకు మీరు రెండుసార్లు సూది ఎత్తే తక్కువైంది సార్. మొన్న నాలుగు నెలల నుంచి మంచిగానే ఉన్నా సార్, నిన్న రాత్రే గిట్ల అయింది సార్.
సార్ సార్ రెండు మూడు రోజులల్లో పైసలు తయారు చేసుకొని పెద్ద దవాఖానకు తీసుకుపోతా సార్, మీరు ఒక సూది వేయండి సార్,
చెప్తే ఎందుకు వినరమ్మా? సూదేస్తే ఏమన్నా అయితే ఏమన్నా నాకైతే తెలియదు.
మీ చేతు మంచిది సార్, మీకు దండం పెడతా. మీరు సూది ఎత్తే నాకు తక్కువవుతుంది.
ఈ ఒక్కసారి వేయండి సార్.
సరే కనపడుకోకండి. హలో,
నమస్తే డాక్టర్ సాబ్, నేను కానిస్టేబుల్ శ్రీనివాస్ను మాట్లాడుతున్నా.
నమస్తే సార్, చెప్పండి.
ఏం లేదు డాక్టర్ సాబ్, సీఎం బందోబస్తుకు వేరే ఊరికి వచ్చిన ఇక్కడ ఫుడ్కో మన్నుకో అంత కడుపంతా విసికినట్టయి పుల్లటి బేగులు వస్తున్నాయి. ఏమన్నా గోళీలు చెప్తే తీసుకొచ్చి వేసుకుంటా.
అవునా, వాంతి ఏమన్నా అయిందా? మోషన్స్ ఏమన్నా అవుతున్నాయా?
అవన్నీ ఏం లేవు డాక్టర్ సాబ్, ఇది ఒకటే అవస్థ ఉంది.
ఓకే సరే, రాసుకోండి చెప్తా.
పెన్ను లేదు డాక్టర్ సాబ్, కొద్దిగా వాట్సాప్ పెట్టుడు తీసుకుంటా.
సరే నేను మెసేజ్ టైప్ చేసి పంపిస్తా, అక్కడ మెడికల్ షాప్లో తీసుకోండి.
సరే డాక్టర్ సాబ్, thank you.
ఏం పేరు నీ పేరు?
అభినయ్.
అభినయ. సైకిల్ మెల్లగా దొక్కవా మరి? చూడు ఎంత వాపు వచ్చిందో ఇక చూడు.
ఇంకోసారి మెల్లగా దొరక.
ఏం చదువుతాను?
ఆరో తరగతి అయిపోయింది.
అవునా? ఇగో పట్టి కడుతున్నా, రెండు రోజుల దాకా పట్టిప్పద్దు, సరేనా? మీ అమ్మ వాళ్ళకి చెప్పు, పట్టి తడపద్దు, నీళ్ళకి పోతే బాత్రూమ్కి పోతే కాలు కవర్ కట్టుకొని పో, సరేనా?
సరే.
మంచిగా గోళీలు వేసుకోవాలి, సరేనా?
సరే సార్.
తిరగకు మళ్ళా సైకిల్ ఎక్కకు.
సరే.
మెల్లగా మెల్లగా ఈడ కూసు, గోళీలు ఇస్తా.
కొట్టు కొట్టు, అరే కొట్రా కొట్రా కొట్టు
అరే లచ్చన్నారా, కొట్టు కొట్టు.
కొట్టని. అత్తుండు అత్తుండు అత్తుండు, కొట్టరా కొట్టు కొట్టు కొట్టు.
ఫోన్లు ఇడిచిపెట్టరారా పొరగాళ్ళు, ఆగురి డాక్టర్ సాబుని తీసుకొచ్చి సూదేపిత్తా. పొలగాళ్ళు చెప్పు తింటేనే లేరు గింత. ఓ డాక్టర్ సాబ్ ఎటు పోతాను ఎటు పోతాను, ఇట్రా ఇట్రా. డాక్టర్ సాబు ఎండాకాలం వచ్చుడేమో కానీ ఫోన్లు ఇడిచిపెడతలేరు, మంచికో సూదేయండ్రి.
అవునా? నా దగ్గర మంచి సూది ఉన్నాయమ్మా, చెప్పినట్టు ఇంటర్ చూడిగా. ఏ పిల్లలు, ఇగో ఇదేమో ఫోన్ ఆడేటోళ్ళకు, ఇదేమో చెప్తిన వాళ్ళకు, ఎవరికి ఏమేమి వేయాలి చెప్పురు ఇక.
హలో, నేను RMP డాక్టర్ దగ్గరకు వచ్చిన, నేను మళ్ళీ చేస్తా. డ్రైవర్ నువ్వు ఇక్కడే ఉండు, RMP దగ్గర పోయి సూది చేసుకొని వస్తాను నేను.
సార్ అదేంది సార్ మీ లెవెల్కి ఈ RMP ఏంది? పెద్ద హాస్పిటల్కి పోతే పెద్ద పెద్ద డాక్టర్లు అంతా మీకు తెలిసిన వాళ్ళే కదా.
అరే పిచ్చోడా, చిన్న చిన్న దానికి ఎక్కడ దాకా పోవడం ఎందుకురా? అంతేకాక మన ఊరి RMP డాక్టరు చేయి చాలా మంచిది. ఎసంటి రోగమైనా చేయి పట్టుకుని రెండు గోళీలు ఇస్తే తక్కువైపోతుంది.
అవునా సార్? సరే బండి పక్కకు పెడతా సార్.
నీడగా పెట్టుకో.
సరే సార్.
నమస్తే డాక్టర్ సార్,
సార్ సార్ నమస్తే. మీరేం సార్ ఇక్కడ దాకా ఫోన్ చేస్తే వచ్చేటండి కదా?
మీ హాస్పిటల్ చూసినట్టు ఉంటుంది, నేను చూసుకున్నట్టు ఉంటుంది వచ్చిన.
అయ్యో సార్, సరే కూర్చో. ఏమైంది సార్?
మీటింగ్ పోయేది ఉంది, శాతనైతే లేదు, రెండు సూదులు వేసుకోపోదామని వచ్చిన.
బీపీ కూడా మంచిగానే ఉంది. దీనికి సూదులు ఎందుకు సార్, రెండు గోళీలు ఇస్తా తక్కువైపోతుంది. పోయిరా పోండి మీటింగ్కి మంచి.
ఓకే సార్, మీ చేయకుండా మంచిది సార్, మీ మీరు ఏది ఇచ్చినా మాకు మంచిదే
ఇది ఇప్పుడు ఒకటి నైట్ ఒకటి వేసుకోండి.
సార్. తిన్నాక వేసుకోవాలన్నా పొద్దుమా పోటీ
తిన్నా. ఏ వద్దు సార్, మీ దగ్గర డబ్బులు ఎందుకు సార్, వద్దు సార్.
ఉంచండి సార్, మీకు ఇవ్వకపోతే ఎట్లా?
అరే మీ దగ్గర డబ్బులు తీసుకుంటున్నా సార్.
ఉంచండి సార్.
నా ఫీజు వంద రూపాయలే సార్.
వంద రూపాయలేనా? సరే ఇది తీసుకోండి.
Thank
సరే సార్, పోయేస్తా, మీటింగ్ పోయేది ఉన్నది. సరే ఓకే సార్.
డాక్టర్ సార్ నమస్తే.
నమస్తే అమ్మా. ఏమైందమ్మా?
నా బిడ్డకు మూడో నెల ప్రెగ్నెంట్తో ఉన్నది. డాక్టర్ అమ్మ దగ్గరకు పోతే అగో ఆ మందులు రాసింది. రోజొక్క ఇంజక్షన్ వేయించుకోమన్నది. మీకు దండం పెడతా, మీరు రోజు వచ్చి నా బిడ్డకి ఇంజక్షన్ వేయరా సార్?
నువ్వేం రంది పడకమ్మా, ఇవాళ వేసేది ఉందా సూది?
ఉన్నది సారు,
ఉంటే పోదాంపా, వేస్తా ఇవాళకి స్టార్ట్ చేస్తాపా.
రాండి.
సరే సారు, నేను పోతా. ఈ పక్కనే మా ఇల్లు, నేను బయట నిలబడి చూస్తా, మీరు బైక్ మీద రండి. మీకు దండం పెడతా, మర్చిపోకండి సార్.
సరే అమ్మ, వస్తాను, ఇప్పుడే వస్తాను.
మా ఊళ్ళే RMP డాక్టర్ ఉండేపటికే మాకు ఇట్లా వెళ్తుంది, లేకుంటే మేము ఏడుకని పోదుం.
నడుము నొప్పి పాడుగాను.
ఏమైందండి సడన్ గా? ఇప్పుడు వరకు బాగానే ఉన్నారు కదా.
ఏమోనే ముఖం కడుక్కోగా నడుము పట్టేసింది.
అయ్యో ఇప్పుడు ఎలాగండి?
రాని, నా ఫోన్లో RMP డాక్టర్ నెంబర్ ఉంది, ఫోన్ చేసి రమ్మని చెప్పు.
ఆర్ఎంపీయా? మనమేంటి, మన స్టేటస్ ఏంటి? పదండి పెద్ద హాస్పిటల్కి వెళ్దాం.
అరే కదిలితే పానం పోయేటట్టుంది. RMP డాక్టర్ చేయకుండా మంచిది, తొందర రమ్మని చెప్పవే.
సరే అండి, మీ ఇష్టం. ఇక
అబ్బా,
ఏమైంది సార్? ఏమై?
బాత్రూంలో ముఖం కడుక్కుంటుంటే నడుములో పట్టేసింది సార్. ఊపిరి తీద్దామనగానే కలుపుకోండి సార్.
సరే చూస్తా. మీకు ఇదివరకు బీపీ షుగర్ ఏమైనా ఉన్నాయా?
లేవు సార్.
ఛాతీలో నొప్పి వస్తుందా ఏమన్నా?
లేదు సార్, ఇది ఒక్కటే వస్తుంది సార్.
రెండు గోళీలు రాసిస్తా, వేసుకోండి, అప్పటి వరకు తక్కువ అవుతుంది.
అరే గోళీలు అంటే సార్, మిమ్మల్ని పిలిపించిందే సూదులేస్తారని. నాకు అవస్థ బాగుంది సార్, సూదయ్యండి.
సరే సార్, మీ ఇష్టం, వేస్తా.
అదేం ఇంజక్షన్ ఒకసారి చూపెట్టండి నాకు.
అయ్యో ఎందుకు మేడం?
ఆర్ఎంపీలు సూచిస్తే ఏమో ఏమో అవుతున్నాయట, అప్పుడప్పుడు పేపర్లో వస్తుంది.
అట్లా కాదే రాని, భూమి మీద నూకలు చెల్లిపోతే RMP డాక్టర్ ఇచ్చిన చేస్తాడు, పెద్ద డాక్టర్ ఇచ్చిన చేస్తాడు.
సరే మేడం చూసుకోండి.
అదేంటి మేడం, మీరే ఫోన్ చేస్తే నేను వచ్చిన, మీరు ఇంజక్షన్ ఇవ్వమంటేనే ఇస్తున్నా.
మా అనుమానాలు మాకుంటాయి కదండి.
ఎందుకే అంత భయం? ఈ డాక్టరు చేయకుండా మంచిది, ఆయన ఇట్లా ఇస్తే తక్కువైపోద్ది.
సరే మేడం, ఆ ఇంజక్షన్ మీకు తెలిసిన డాక్టర్కి ఎవరికైనా పంపండి, అది వాళ్ళు ఇవ్వమంటేనే ఇస్తాం మేడం.
సరే, ఇదేనట డాక్టర్ ఏమన్నారు?
నమస్తే సార్.
ఎవరిది ఏమైంది? ఎవరిది ఇది ఏమైంది?
ఇది మా నాన్న సార్. ఆపరేషన్ చేసేందుకు లక్ష రూపాయలు ఖర్చు అవుతుందట. ఏమైనా తెలిసిన దవాఖాన ఉంటే చెప్పరా తక్కువ అయ్యేది?
అవునా, మనసొంటోళ్ళకు ఇంత పెద్ద ఆపరేషన్లు అయితే కష్టమే అబ్బా, ఇంత ఖర్చుల పాలవుడు మహా కష్టం. సరే ఆరోగ్యశ్రీలో కాదట్నా మరి?
తెలుసుకున్నా సార్, కాదని చెప్పారు.
అయ్యో సరే ఉండు, నేను చూస్తా. ఇగో ఈ కార్డు తీసుకో, ఇది హైదరాబాద్ రామంతాపూర్లో ఉంటుంది. వాళ్ళు ఆపరేషన్ ఫ్రీగా చేస్తారు, బెడ్ ఛార్జీలు కూడా ఏముండయి, ఓన్లీ మందుల పైసలు పెట్టుకోవాలి మీరు.
ఓకే
ఎంతైనా తక్కువలో అవుతుంది మీకు, మీరు ఆడికి పోయి చేయించుకోండి.
ఓకే సరే సార్.
సరేనా? సరేనా?
ఏ రాణి, చూసినావాయే డాక్టర్ చేయకుండా ఎంత మంచిదో, నా నడుము నొప్పి మొత్తం తగ్గిపోయింది.
అబ్బో,
ఇప్పుడు చూడు, డిప్స్ కొడతా.
రా సార్ రా, చూద్దురు.
ఎవరికేమైంది?
మాలో కొంచెం మంచి లేదు, పానం మంచి లేదు.
పా పా పా.
అమ్మా, ఎండ దెబ్బ తాకినట్టున్నది ఆమెకు, ఎండలో బాగా పోయొచ్చిందా? అయితే బాగా బీపీ డౌన్ ఉన్నది. అది నువ్వు వన్ నాట్ ఎయిట్కి ఫోన్ చేస్తా, అంబులెన్స్ వచ్చి తీసుకుపోతుంది. అప్పటిదాకా గ్లూకోజ్ పెడతా చిన్నగా, సరేనా?
సరే సరే.
మీరు తీసుకుపోవాలి ఎంబడే, సరేనా? హలో, ఎవరమ్మా? చెప్పండి అమ్మా. అయ్యో అవునా, సరే ఇప్పుడే వస్తా. ఇప్పుడు వస్తున్నా వస్తున్నా.
నీ ఫోన్లకు అగ్గిదాలుగా టైం ఎంత అవుతుంది చూసినావా? రాత్రి రెండు అవుతుంది, టైం లేదు పాడలేదా ఫోన్ చేసేటోళ్ళకు? గా పిల్లగాని కూడా కనుక నిద్ర లేదు ఏం లేదు. నీ ఆరోగ్యం ఏం కావాలి, మా ఆరోగ్యం ఏం కావాలి, ఏమనుకుంటున్నావు నువ్వు అసలు? తిరిగి తిరిగి పానం ఖరాబ్ చేసుకుంటే రేపు నీకు చేసేటోడు ఎవడు, మాకు చేసేటోళ్ళు ఎవరు? ఏమనుకుంటున్నావో ఏమో, నాకైతే అర్థమైతే. ఓ పండుగ లేదు, పబ్బం లేదు, ఓ సంతోషం లేదు, పెళ్ళంతోటి పిల్లలతోటి బయటికి పోయింది లేదు, ఏది లేదు. ఎప్పుడు పేషెంట్లు పేషెంట్లు పేషెంట్లు. మేము ఏం కావాలి ఇక?
ఏ నాని పడుకోరాను. పడు. అట్లా కాదే, నేను ఉన్నానే ధైర్యంతో వాళ్ళు అర్ధరాత్రి రెండు అయినా మూడైనా నా మీద నమ్మకంతో ఫోన్ చేసిర్రు. నేను నా వృత్తి ధర్మం నిర్వహించాలి కదా. పాపం వాళ్ళకి ఏం అవస్థ అవుతుందో ఏమో. నేను పోయి వాళ్ళకి ఏదో ట్రీట్మెంట్ చేస్తే వాళ్ళు చల్లగా దీవెనార్తిస్తే అదే మనకు మన పిల్లలకు ఆశీర్వాదం అవుతుంది కాదే.
సరే సరే తీగ, నువ్వు గంతగానం అంటున్నావు కానీ నా బాధ ఏం లేదు. నువ్వు ఆరోగ్యంగా ఉంటేనే అందరు ఆరోగ్యంగా ఉండేటట్టు చూస్తావు, మమ్మల్ని కూడా చూసుకుంటావు. గంతే, పోయిగా పోయి జల్దీ రాపో.
సరే మీరు వండుకోండి, నేను బయటికి వెళ్ళి తాళం వేసుకొని పోతా, తొందరనే వస్తా, బాధపడకు.
సార్ ఎవరు సార్ మీరు?
మేము district medical council D M and H O office నుండి వచ్చామండి.
సార్ సార్
అడ్డగోలుగా వైద్యం చేస్తూ ఇష్టానుసారంగా మందులు సూదులు రాసి మానసికంగా ఆర్థికంగా ప్రజలను ఇబ్బంది చేసే కొంతమంది RMP డాక్టర్లను గుర్తించడం కోసం ప్రభుత్వం మమ్మల్ని పంపించింది.
నేనైతే నీతిగానే ప్రాక్టీస్ చేస్తాను సార్. ఎక్కువ తక్కువ ఏం మందులు రాస్తలేను సార్. నా మీద ఏమైనా కంప్లైంట్ ఉందా సార్?
మీ ఊరు నుండి కంప్లైంట్ వచ్చింది కాబట్టి మీ ఊరికి వచ్చాం. మాతో పదండి, ఎంక్వైరీ చేస్తాం.
ఏమైంది సార్? మా డాక్టర్ సార్ని ఎడుచుకుపోతారు
ఈ ఊర్లో కొంతమంది RMP డాక్టర్లు పేషెంట్లకు అవసరం ఉన్నా లేకపోయినా మందులు ఇస్తున్నారని తెలిసింది. వాళ్ళని ఎంక్వైరీ చేయడం కోసం మేము వచ్చినాం.
సార్? మీకు ఎవరో తప్పుడు సమాచారం ఇచ్చారు సార్. నేను ఈ ఊరు సర్పంచ్గా చెప్తున్నా, అలాంటి వైద్యం మీ డాక్టర్ చేయడు సార్. ప్రతి వ్యవస్థలో తప్పుడు మనుషులు ఉంటారు సార్. అలాగని వ్యవస్థనే తప్పుపట్టడం కరెక్ట్ కాదు కదా సార్.
అంతలా ఎందుకు బాధపడుతున్నారు సార్? ప్రభుత్వ ప్రైవేట్ హాస్పిటల్ ఎన్నో ఉన్నాయి కదా, ఊరూరా హెల్త్ సెంటర్లు కూడా ఉన్నాయి కదా.
అనారోగ్యం వస్తే కొంతమంది మసీదు పోయి తాయెత్తు కట్టించుకుంటారు సార్. కొంతమంది ఏమో పూజలు చేసుకొని హోమాలు చేసుకుంటారు సార్. కొంతమంది ప్రభుత్వ ప్రైవేటు హాస్పిటల్ పోయి వైద్యం చేసుకుంటారు సార్. కానీ ఎక్కువ మంది నమ్మేది RMP డాక్టర్ చేదుకున్నాను సార్. అంతేగాక రాత్రనక పగలనక పైసలు ఇచ్చినా ఇవ్వకున్నా ఎప్పుడు పిలిస్తే అప్పుడు మా ఇళ్ళలోకి వచ్చి వైద్యం చేసే దేవుడు సార్ ఈ RMP. ప్రభుత్వము RMP వ్యవస్థలో ఉన్న లోపాలను సరిచేసి వాళ్ళకు ఒక ట్రైనింగ్ ఇచ్చి వాళ్ళ వ్యవస్థను ఉనికిని కాపాడాలి సార్. RMP వ్యవస్థను పూర్తిగా నిర్మూలించి వాళ్ళ బతుకులు ఆగం చేయకండి సార్.
మీరు చెప్పింది సబబే. నేను వ్యవస్థ నిర్మూలించే ఉద్దేశం మాకు కూడా లేదు. కానీ కొంతమంది ఈ ఆర్ఎంపీల పేరుతో ఇంజక్షన్లు, మందులు, గ్లూకోజ్ ఇచ్చి ప్రజల ఆరోగ్యాలతో చెలగాట మారుతున్నారు. అలాంటి వాళ్ళని శిక్షించాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం మమ్మల్ని నియమించింది. అలాంటి వాళ్ళకి ఎలాగైనా శిక్ష పడేలా చేస్తాం.
చూడండి, మీ హద్దుల వరకు మీరు ప్రథమ చికిత్స మాత్రమే చేయండి. హద్దులు మీరు ప్రవర్తించవద్దు. ఎవరైనా అలాంటి వారు ఉంటే మాకు చెప్పండి. అలాంటి వారితో మీలాంటి వారికి చెడ్డ పేరు వస్తుంది.
సరే, మీ ప్రజలకు మీపై మంచి అభిప్రాయం ఉంది కాబట్టి మీ ఎంక్వైరీ రద్దు చేస్తున్నాం. జాగ్రత్తగా ఉండండి.